నమస్తే. ఈరోజు మనం క్షీరాబ్ది ద్వాదశి, ఇది ఎప్పుడు వచ్చిందంటే మనకి నవంబర్ రెండు ఆదివారం నాడు వచ్చిందండి. దీని విశిష్టత ఏంటంటే మహిమాన్విత పర్వదినం. ఎందుకంటే స్వామి ఆషాఢ మాసంలో ఏకాదశి నాడు యోగ నిద్రలో వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉత్థానం అవుతారు. ఉత్థాన ఏకాదశి, ప్రబోధన ఏకాదశి కూడా అంటారు దీన్ని. అయితే ఆ మరునాడు స్వామి యోగులకు, మహర్షులకు, దేవతలకు, తమ భక్తులకు కూడా దర్శనమిస్తారట. చూసారా? అందుకే చాలా పర్వదినము. ఇంకొక విశేషం అండి, ద్వాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన తిథిగా మనకు విష్ణు పురాణం చెబుతుంది. ద్వాదశి నాడే వామన అవతారం కూడా జరిగినట్లు మనకి పురాణము చెప్తున్నది. కాబట్టి ఈ ద్వాదశి నాడు అందరూ కూడా శ్రీ విష్ణు మహావిష్ణువుని ప్రార్థించండి. అట్లాగే శ్రీ మహావిష్ణువు బృంద అంటే తులసి మాతకి ఒక మాట ఇచ్చారట, ద్వాదశి నాడు తప్పకుండా నేను భూలోకానికి వచ్చి బృందావనం ఉంటానని. అందుకే బృందావనం కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ పూజలు జరుగుతాయి. అందరూ కూడా సాయంత్రం వేళ తులసి మాతను పూజించండి. దీన్నే చిలుకు ద్వాదశి అంటే చిలుకుడు అంటే ద్వా మనం క్షీరాబ్ది అంటే పాలసముద్రాన్ని చిలుకుడు వల్ల వచ్చిన ద్వాదశి. ఆ రోజు నాడు స్వామి బయటకు వచ్చి అందరూ కనపడ్డారు కాబట్టి చిలుకు ద్వాదశి అంటారు. చాలామంది చిలక ద్వాదశి అంటారు, కాదు చిలుకు ద్వాదశి. అట్లాగే చిలుకు ద్వాదశి అని కూడా కొంతమంది అంటారు. ఆ పాల సముద్రంలో చినుకులట అందరి మీద, దేవతల మీద, రాక్షసుల మీద వర్షించాయట, అందుకు చిలుకు ద్వాదశి కూడా అంటారు. చాలా రకాలు పిలుస్తారు. దీన్నే గోవత్స ద్వాదశి, విభూతి ద్వాదశి, నీరాజన ద్వాదశి అని చాలా రకాలుగా మనం పిలుస్తూ ఉంటాం. ఈ సాయంత్రం తప్పకుండా అందరూ కూడా తమ ఇంటి ప్రాంగణంలో ఉన్న తులసి చెట్టుకు ఉసిరి చెట్టుని కలిపి పూజ చేయండి. అట్లాగే ఆవు నేతితో దీపాలు వెలిగించండి. అట్లాగే అంబరీష్ చరిత్రని చదువుకోండి. ద్వాదశి వ్రతాన్ని పాటించండి. ఆ రోజు అతిథి శ్రీ మహావిష్ణు రూపంలో ఉంటారంటే అతిథిని తప్పకుండా అతిథికి పూజించండి. వారికి స్వయంపాకదానం చేయండి, లేదా ఆహారాన్ని పట్టండి. తప్పకుండా మీకు నారాయణుడు సర్వపాపం విమోచనం చేసి మీకు ముక్తినిస్తారని మనకు విష్ణు పురాణం చెప్తుంది. అష్టాక్షరి మహామంత్రం అష్టాక్షరి మహామంత్రం ఓం నమో నారాయణాయ అనే మహా మహామంత్రంతో పూజ చేసింది. ఇహంలో సుఖసౌఖ్యాలు, అట్లాగే మరణాంతరము ముక్తి లభిస్తాయని మనకి విష్ణు పురాణంలో ఉంది. కాబట్టి తప్పకుండా ఆచరించండి. వీలైతే కార్తీక పురాణం కూడా ఆ రోజు పూర్తిగా వినండి అని కోరుకుంటూ మీద సెలవు తీసుకుంటున్నా. నమస్తే.